అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని ఆ అన్నపూర్ణాదేవి రూపం దాల్చిన ఆ శారదాంబను ఆరాధించడం వలన కేవలం భౌతిక ఆహారమే మాత్రమే కాకుండా జ్ఞానం, వైరాగ్యం అనే ఆధ్యాత్మిక సంపద కూడా మనకి లభించాలని ఇక్కడ బోధిస్తోంది. అన్నపూర్ణాదేవి అనేది అన్నదాత, పోషక రూపం అయిన పరాశక్తి. అంటే అన్నంతో నింపునది అని అర్థం. ఆ భగవతి మనకు అన్నపానాదులను సమృద్ధిగా ఇచ్చి జీవనాన్ని పోషించే తల్లి. ఇక్కడ అమ్మవారు తన చేతిలో పట్టుకున్న అక్షయ పాత్రలోని అన్నము ఇక్కడ జ్ఞానంకు సంకేతం. ఎలా అయితే అన్నం మన శరీరానికి ప్రాణం ఇస్తుందో అలాగే జ్ఞానం ఆత్మను వెలిగిస్తుంది. ఆ అక్షయ పాత్ర పట్టుకోవడం అంటే కేవలం అన్నం కాదు, అక్షయమైన జ్ఞానం, కరుణ, దయాకు సంకేతం. దానిని పొందిన వారు ఆత్మ సంతృప్తి కలుగుతుందని ఇక్కడ తెలియజేస్తోంది. దానం చేసే హస్తం మనకి ఏం తెలియచేస్తోందనగా భౌతిక ఆహారాన్ని దానం చేసి సమాజంలో ఆకలి అనే సమస్యను తొలగించమని, ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పంచుతూ కృతజ్ఞతతో జీవించమని మనకి ఇక్కడ బోధిస్తున్నది. భిక్షాటనుడుగా నిలిచి ఆ భిక్ష తీసుకోవడం అంటే ఆ జ్ఞానేశ్వరుడైన శివుడికి శక్తి రూపమైన ఆహారం లేకపోతే లీల చేయలేడు. ఇక్కడ మనకు తెలియజేసేది శక్తి లేకుండా శివుడు నిశ్చలుడని, భౌతిక ఆహారం వృధా చేయకూడదని, అలాగే మన మనస్సు ఇంద్రియాలకు వచ్చే చెడు ఆలోచనలు మనం లోపలికి తీసుకోకూడదని కూడా ఇక్కడ తెలియజేస్తోంది. అన్నమే పరబ్రహ్మ స్వరూపం అనేది వేదవాక్యం. అన్నపూర్ణాదేవి రూపం కేవలం శరీరానికి ఆహారం ఇచ్చే తల్లి కాదని, ఆత్మకు మరియు జ్ఞానాన్ని, ముక్తిని ప్రసాదించే ఆ పరాశక్తి అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నది.
जय जय शंकर हर हर शंकर, जय जय शंकर हर हर शंकर, जय जय शंकर हर हर शंकर।